ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన ఆయుష్కాలపు దినానికి మనము వచ్చి ఉన్నాం. ఆయన కృప ద్వారా మన జీవితాల్లో ఈ దినము అనుగ్రహించబడి ఉన్నది. ఎంతోమంది ఈ దినము చూడని వారు, నశించిపోయిన వారు భూమి మీద ఉండగా సజీవులుగా దేవుణ్ణి స్తుతించుకునే ధన్యత ప్రభైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము ఆయన అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆదరించబడాలని, మరి ప్రభువులో ఆనందించాలని, ధైర్యం తెచ్చుకోవాలని, ఏ పరిస్థితులను బట్టి భయపడక, విచారించక దేవుని వాక్కు చేత శక్తిని పొందుకొని, అవును, ఆయన సహాయముతో సమస్తమును జయించాలని అనుదినం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనమును చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడలారా, చదువుకున్న వచన భాగంలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు అలానే భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాక అని దేవుణ్ణి స్తోత్రించారు దేవుని యొక్క దూతలు. అవును ప్రియ దేవుని బిడలారా, మన దేవుడు సమాధానకర్త, సమాధానానికి అధిపతి. అవును, ఆయనను కలిగి ఉన్న జీవితాలలో అశాంతి ఉండదు. మరి ఆయనను కలిగి ఉన్న జీవితాలలో నెమ్మది, అవును, సమాధానము కలుగుతాయి, ఆనందము కలుగుతాయి. ఎంతోమంది ఈ లోకమంతా సంపాదించుకుంటారు, కానీ వారి జీవితాలలో నిజమైన ఆనందం ఉండదు, నిజమైన సమాధానం ఉండదు. వారికి మనశ్శాంతి లేక ఎంతోమంది వారి జీవితాలను ఆత్మహత్య చేసుకొని వారి జీవితాలను ముగించుకున్న వారిని చూస్తూ ఉంటాం. కారణం, వారు అంటూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎంతోమంది దగ్గరికి వెళ్ళాను, సమాధానం కావాలని, నెమ్మది కావాలని, ఎంతోమంది ఎన్నో గుడులకి వెళ్ళాను, ఎన్నో దేవుళ్లను మొరొక్కాను, అయినా కూడా నాకు సమాధానము లేదు అని వారి చెప్పి వారి జీవితాలను ముగించుకున్న వారు ఎంతోమందిని చూస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు సమాధానకర్త, సమాధానమునకు అధిపతి.
అవును, సమాధానము మరి కలిగిన వారు అవును దేవుని కుమారులుగా పిలువబడతారు. వారి జీవితాల్లో మరి ఎటువంటి నెమ్మది లేని పరిస్థితులు లేకపోతే ఎటువంటి అవును తొందరగల పరిస్థితులు ఉండవు. ఏ పరిస్థితి అయినా వారు సమాధానముతో ఎదుర్కొంటారు. ఏ పరిస్థితులు, ఎన్ని పోరాటాలు, ఎన్ని తొందరగల పరిస్థితులు వారి జీవితాల్లో ఎదురైనా వారు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే వారి జీవితాల్లో సమాధానాన్ని నింపిన సమాధానకర్త ఆయనకిష్టులైన మనుషులకు అని చదువుకున్నాం. అవును, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగు చేయడానికి సమాధానకర్తగా ఈ లోకానికి మన ప్రభువు వచ్చి ఉన్నాడు, పుట్టి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన దేవుడు అవును పాపుల కొరకు సమాధానాన్ని ఇవ్వటానికి అవును ఆయన ఈ లోకానికి వచ్చాడు, తగ్గించుకొని వచ్చాడు. నిన్ను నన్ను మరి మన జీవితాల్లో సమాధానమును, నెమ్మదిని, ఆనందమును కలుగ చేయటానికి లోక రక్షకుడు వచ్చి ఉన్నాడు. సమాధానకర్తయగు అధిపతి, నిత్యుడవగు తండ్రి అని ప్రభువుని మనము స్తుతిస్తూ ఉంటాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది వారి సమాధానాన్ని కోల్పోతూ ఉంటారు దేవుడు లేని, దేవునితో సహవాసము చేయని అనుభవాన్ని బట్టి. అవును, దినచర్యను ప్రారంభించి ప్రభుతో కాకుండా వారు వారి వ్యక్తిగత పనులతో ప్రారంభిస్తారు దినచర్యను. ప్రార్థించకుండా, దేవుని వాక్యము చదవకుండా వారి దినచర్యను ప్రారంభిస్తారు. వారిలో ఎటువంటి తృప్తి ఉండదు, ఎటువంటి సమాధానము ఉండదు. మరి చూడండి, అదే దేవుని బిడ్డలుగా సమాధానకర్త అయిన దేవునితో ఈ దినచర్యను ప్రారంభిస్తే ఈ దినమంతటికి కావలసిన దేవుని సమాధానం మన హృదయములకు, మన తలంపులకు కావలి ఉంటుంది అని ఫిలిప్పీ పత్రికలో తెలియచేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన అంటూ ఉన్నాడు కదా, దేని గురించి చింతించవద్దు, నీ చింత యావత్తు నా పైన వేయి, కృతజ్ఞతాపూర్వకంగా నీ విన్నపాలు దేవునికి తెలియచేయి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది. దేవుని సమాధానం మన హృదయానికి, మన తలంపులకు కావలి ఉండే ఆ సమాధానకరుడు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక నీ జీవితంలో ఏ భయము నిన్ను పీడిస్తూ ఉంది, ఏ భయము నిన్ను నెమ్మది లేకుండా చేస్తూ ఉంది, అవును, ఏ అనారోగ్య పరిస్థితి, ఏ ఆర్థిక పరిస్థితి, ఏ వ్యక్తిని బట్టి, అవును, ఏ పరిస్థితిని బట్టి సమాధానాన్ని కోల్పోతూ ఉన్నావు ప్రియ దేవుని బిడ్డ, సమాధానపరచువారు ధన్యులు, వారి దేవుని కుమారులు అనబడుదురు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన బిడ్డలు అల్లరికి కర్తలు కారు, సమాధానమును వెదకి దానిని వెంటాడమని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. అవును, గొడవలను కలిగించేవారుగా కాకుండా ఎక్కడైతే సమస్యలు ఏర్పడినవో దేవుని బిడలు అక్కడ సమాధానమును కలుగు చేయాలి. ఆ గొడవలను, ఆ అల్లరిని అణిచివేయాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది దేవుని పిల్లలుగా పిలువబడుతూ ఉన్నవారు అల్లరికిని, అవును మరి గొడవలకును కర్తలుగా ఉంటున్నారు, సమాధానానికి కర్తలుగా ఉండవలసినది బదులు. ఆయన అంటున్నాడు, భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాక అంటూ ఉన్నాడు. సమాధానము లేకుండా, నీ జీవితంలో నెమ్మది లేకుండా నువ్వు ఏది కలిగి ఉన్నప్పటికీ అది వ్యర్థం. కనుక సమాధానకర్త అయిన దేవుణ్ణి నీ హృదయంలో కలిగి ఉండు. ఆయన నీవు నడవలసిన మార్గం, నీ హృదయమునకు నీ తలంపులకును ఆయన సమాధానము మరి లభిస్తూ ఉన్నది ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి ఏ భారాన్ని బట్టి, ఏ భయాన్ని బట్టి, ఏ బలహీనతను బట్టి చింతించక దేవుని సమాధానాన్ని నీ జీవితంలో ఆశించు. ప్రతి ఒక్కరితో కూడా సమాధానముగా ఉండు, నీ శత్రువులతో కూడా సమాధానముగా ఉండు. మరి అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. అవును ప్రభువా, భూమి మీద తనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాక, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక అని దూతలు, అవునయ్యా, నీకిష్టులైన మనుషులుగా మమ్ములను రక్షించుకున్నావు, మా జీవితాల్లో వెలుగును నింపావు, మా జీవితాల్లో జీవాన్ని నింపావు. మరణించవలసిన మా జీవితాలు, శాపానికి గురైన మా జీవితాలను ఆశీర్వాదకరమైన మార్గంలోనికి తీసుకొచ్చావయ్యా. మా కొరకు సమస్తాన్ని ఇచ్చివేశావు ప్రభువా. మా రక్షకుడా, సమాధానకర్త, ఈ ఉదయకాలం నీ మాటల చేత నీ బిడ్డలను ఆదరించావు, ధైర్యపరిచావు. సమాధానము వెతికి దానిని వెంటాడే బిడ్డలుగా ఉంచు. వారి జీవితాలను అన్పీస్ చేసుకోకుండా, అవును ప్రభువా, ఎప్పటికీ కూడా తండ్రి సమాధానమును వెతికి దానిని వెంటాడే వారిగా ఉంచు. శత్రువులతో కూడా, వారిని హింసిస్తున్న వారితో కూడా, వారిని బాధ పెడుతున్న వారితో కూడా సమాధానము కలిగి ఉండే కృప దయచే. ఏ పరిస్థితులను బట్టి ఎవరి విషయంలో కూడా ద్వేషభావం పెంచుకోకుండా, అవునయ్యా, సమాధానకర్తలుగా ఉంచు. ఎందుకంటే నీవు సమాధానానికి అధిపతివి. అయా నీకు వందనాలు. భూమి మీద నీకు ఇష్టులైన మనుషులకు నీవు సమాధానమును, నెమ్మదిని, సంతోషాన్ని ఇచ్చావు. ఈ లోకంలో ఎంత ఉన్నప్పటికీ నీ సమాధానం లేకపోతే అదంతా వ్యర్థమయ్యా. ఈ ఉదయకాలం నీ బిడ్డల హృదయాల్లో సమాధానమును, శాంతిని, నెమ్మదిని, ఆనందాన్ని నింపమని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.